నువ్వు దాంట్లో ప్రావీణ్యం పొందలా.
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయలు కోయటానికి వచ్చాం.
రాయి మీద పెట్టుకో,
ఓయ్
అలా కొట్ట
ఓయ్, ఎంత ఎంత చాకచక్యంగా కొడుతున్నాడో చూడండి ఫ్రెండ్స్.
అలా కొట్టాలని చెప్పు అన్నా. రేపు సాయంత్రానికి నరుకుతావా?
దీని మీద పెట్టుకుంటే
అన్నా నన్ను
తీసే ఉంది మన గెల మీద పెట్టుకుని
అదిగో పైకి ఎక్కిన కుర్రోడు తాటికాయలు కొడుతుండు.
ఓరే నాయన, ఒక తాటికాయ దొరికిపోయి.
అది
ముదరకుండా ఉంటే గ్రేటే.
అది లెక్క.
చూడటానికి లేతగానే కనిపిస్తున్నాయి.
ఓన్లీ ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రమే తినండి, ఎందుకంటే ఆర్సీబీ వచ్చింది కాబట్టి.
పసుపు రంగులోకి వచ్చింది. తిందాం రండి.
ఎక్కాడ పైన అవి వాటిలో పనికొచ్చిన కాయలే కొట్టుకుంది కానీ
ఇదిగోండి ఫ్రెండ్స్, బెమ్మెంద్ర.
ఆశపడ్డాను.
బెమ్మెంద్ర లాంటి ఊళ్ళో చాలా మంది ఉన్నారు. కాయిదా బెమ్మెంద్ర అంటే గుర్తుపడతారు, బేరగాడు.
నీ పేరు చెప్పుకుంటా, నీ పేరన్నా చెప్పుకుంటాం. కొట్టడం చేత అట్లా కాయలు తీసుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయలు అయితే కొద్దిగా కొంచెం అక్కడక్కడ ముదిరినాయి. నాగార్జున అన్న అయితే అందరికి దానం చేస్తాడు. ఓ బాగానే ఉంది కాయ,
ఇప్పుడు నాకు ఇస్తాను, నేను తీసుకుంటున్నా.
బాగున్న కాయలే చూపించు.
తప్పు మనగా చేద్ది. ఏ ఏ కాయ మీద పెడితే అది ముదురుతుంది, మనం ఏం చేస్తాం. కోటిరెడ్డి తింటున్నాడు ఫ్రెండ్స్.
సమ్మర్లో కన్ఫామ్గా తినాలి,
సమ్మర్లో ఖచ్చితంగా తినాలి. తాటికాయల గురించి మీకు తెలియదే ఉంది, తెలియదు మనకు
తెలియకపోతే
చాలా ముదురుగా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఒక వారం ముందు వచ్చినట్టు బాగుండేది.
తెలిసినంత.
ముదురియా బదురియా
పని చేయాలన్న ఆలోచన లేదు, ఏదో వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇటు పక్కన ఉంది బెమ్మెంద్ర, ఇటు పక్క మదన్న, అవతల అవతలకు తిరిగండి.
తిరుగు నువ్వు కనుక్కో కనుక్కోండి నేను ఎక్కి. ఓరి నాయన, ఇది నాకన్నా ముదురుగా ఉన్నట్టుంది. మొద్దులన్నా
thank you తమ్ముడు, thank you తమ్ముడు.
ఓరి నాయన,
హాయ్ ఫ్రెండ్స్, మన కుర్రోడు కాయ కోసి ఇచ్చిండు. కాయలు కూడా మదాన్ లాగా ముదిరిపోయినాయి, కాయలు కూడా మదాన్ లాగా ముదిరిపోయినాయి.
ఏంటి బ్రో అంత మాట?
ఒక ట్రై దాంట్లో ఒక ట్రై చేయన్న.
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయలు తింటున్నాం.
ఇది చూడు, ఇది చూడు,
ఎండాకాలంలో మాత్రమే దొరుకుతాయి కాబట్టి సీజనల్ ఫుడ్స్
అంతే అంతే.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు. ఇవి చలవ కూడా. అలా అని ముదిరి తింటే కడుపు నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది.
బాత్రూమ్
నిదానంగా ఇలా కొంచెం హోల్ చేసేసి పైది కొద్దిగా
అలా నీళ్ళు తాగాలి.
అలా నీళ్ళు తాగామనుకోండి, చలవ చేసిద్ది, వేడి తగ్గిద్ది.
బెరగడ బెరగడ వస్తున్నాయి.
మీరు కొంచెం పక్కన
ఫ్రెండ్స్ తాటికాయలు తింటాం అయిపోయింది. నెక్స్ట్ బొప్పాయి కాయ మన కుర్రోళ్ళది, చేను మన వాళ్ళదేలే. ఏ ఏ ఎవరా కాయలు గోయ్, ఏ ఏ ఎవరా కాయలు గోయ్. మన బెమ్మెంద్రే లోపలికి వెళ్ళింది. అంటే ఆల్రెడీ మన చేను వాళ్ళని అడిగాంలే, పండిని కోసుకోమన్నారు. మనం ఇక్కడ కోసుకొని తినడానికి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇందాక ఆల్రెడీ ఒకటి అయిపోయింది, మన మదన్న తిన్నాడు. కాకపోతే మమ్మల్ని పిలవలేదు, అప్పటికి మేము రాలేదు.
పండి తీసుకోను.
ఇదేమైంది బ్రా మిమ్మల్ని అడిపోతావు?
ఎందుకు
ఏడద లెంత్ అవుతుంటే ఇదిగో ఏడేదో పండింది, బాగాలేదా బ్రహ్మి అది? ఎంత అంట?
బాగాలేదు అది.
అది కాదు నేను అనేది, మన వాళ్ళు వస్తాయంటే మేము వంటలు చేస్తున్నాం కాడ పది మందికి వాళ్ళు చెబుతారు.
బాగాలేదా? సరే సరే సరే,
మరి మీరు మన వాళ్ళు వస్తా అంటే
బాగా పండింది ఉంటే
ఓ ఓ బంతి కొడ్డిస్తా కానీ ఎంత పెడతారు అడుగాను.
సాయంత్రం
ఇందాక అట్టపోయి
ఫైనల్గా అయితే మన కుర్రోడు రెండు కాయలు చేసుకొస్తాడు. మళ్ళీ సందులోంచి దూరాల, మెయిన్ గేట్ కాడ చేను వాళ్ళు ఉన్నారు.
అయిపోయింది,
ఇట్రా తమ్ముడు, తమ్ముడు ఇట్రా.
పెట్టినా బాధలేదు
ఏందనుకుంటున్నావు? మన ఎవరో నీకు తెలియట్లా, ఇంట్లోంచి దూరాలి.
చిల్లకోట కుళ్ళిపోయింది అనుకోవచ్చు.
మాయా.
చిన్న కొట్టుడు అన్న.
హలో, నేను చదువుతున్నాను మాయా.
నయంలే ముందు దొరికింది. చిలక కొట్టుడు కొడితే చిన్నదా.
బాగానే ఉంది. ఆ కూడా లేదు
బండి లేదు మాయా నాకు కూడా. నేను ఎక్కమంటా ముందుకు పోయేస్తాను,
కానీ
ఇక్కడ అబ్బబ్బబ్బా ఏంది సప్పని దిగుతుంది, మెత్తగా ఉంది.
తెగిద్దులేదు.
ఇద్దరు రాండి అయితే నేను ఆడికి పోతా.
బొప్పాయి కాయ ఫ్రెండ్స్ భలే ఉంది. తినక కూడా రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
వాళ్ళు రేపు చూసి ఏడు బాధపడతారు.
ఓ మీరు ఏడేస్తున్నారు కూసి.
పోయేటప్పుడు తెచ్చిపోతుంది
ఏంటి
అటు వెళ్దామా? అసలు బాగా
అవసరం లేదన్నా, ఎండిపోతాయి వేసేద్దాం.
దొంగ దొరకకూడదు.
మన దొంగలం కాదు.
దొరల. అబ్బో
వీడియో కూడా తీస్తున్నాం అందుకని.
పడేసాను కొత్త పాడేస్తున్నా.
ఓ ఉన్నాయి ఉన్నాయి మంచివి.
ఏ పడేసేది కోయటానికి చేసుకొస్తుంది.
పుట్టుగా ఇంక తింటుండే ఇలా తలా ఒక ముక్క అంతే.
పిల్లగాని బారిన ఏంది నువ్వు ఒక పక్క తింటున్నావు, ఇదిగో తింటమే మరి
అదే నేను ఆడ తింటున్నా.
ఏం అంతే, ఇంకా తొక్కు రాదులే దానికి.
చెబుతుంటవే. ఇదిగో సగం కొయ్యి, మొత్తం అందరూ సరిపోదు,
కానీ
ఇది ఇది కూడా పైన వేసేసి అట్ట అట్ట తింటా.
పై తినాలి, ఏం కాదు.
ఏంది కోయమంటే మొత్తం కోస్తున్నావు
చాలా పోయిద్ది. ఏ నువ్వేంది పడేసి కోసిండులే అని.
పట్టు
ఇదిగో సగం కొయ్యి, మళ్ళీ అందరికి రావద్దా?
అన్నారా? లేదా నాన్న ముందర ఇది ఉందన్నా.
బా రసం కారుతుంది.
బాబా బాబా
టిచ్చు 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 టిచ్చు.
బాబా బాబా
మామూలు
అమ్మ ఏం ఫీల్ ఉండదు మామ ఈడ. అద్భుతం.
బాగుందా?
మూడు పడవలు ఉండవు చూడురా.
మన నాగార్జున కూడా వస్తుండు.
అన్న కూడా ఒక పీస్ కట్ చేయన్న.
నేను ఆల్రెడీ తిన్నాను ఇందాక.
బాగుంది.
అది ఒక పీస్ కట్ చేయి. మాస్టర్ కూడా ఒకటి.
తీయగుంది.
ఉంది.
కాదు, యూట్యూబ్లో పెడితే మా చెల్లెలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చైన్ వచ్చేసి మనకి తెలంగాణలోని ఖమ్మంపాటు దగ్గర ఉంది.
ఇది మా ఊరు కాదు ఫ్రెండ్స్.
పోదాం పండి.
తోలు తినకూడదు. బండ్లు సరిపోతాయా?
మీరు ముగ్గురు మేము ముగ్గురు.
అది ఫ్రెండ్స్, ఇంకా ఏమన్నా సీజనల్ ఫ్రూట్స్ ఏమైనా ఉంటే తినాల్సి ఉంటే కింద కామెంట్ చేయండి, ఈసారి వేసేద్దాం.
అవి అది మేము తీసుకొస్తున్నా దాన్ని కోసుకుని ఉండేవాళ్ళు మేము.
ఇది బాగోదులే, ఇది బాగోదు.
తోట వచ్చేసి ఇది.
మన మా నాన్న తెచ్చినాడే అసలు ఏమా నా స్వామి రంగా.
దాన్ని కోస్తున్నారా
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మన దేశపోయినా ఈ చేలోనే మన నీళ్ళు కూడా
అన్నా? కోస్తున్నా బాయ్, అటు పడేసిన.
నుండి చూసి పడేద్దాం.